August పదహారున వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు మనం సాధారణంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఆ రోజు కుదరకపోతే ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూజా సామాగ్రిని ముందు రోజే సిద్ధం చేసుకుంటే పూజని త్వరగా శ్రద్ధగా చేసుకోవచ్చు. పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు చూద్దాం. వరలక్ష్మి అమ్మవారి ఫోటోని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలో అమ్మవారు నిలబడి కాకుండా కూర్చుని ఉన్న భంగిమలో ఉండాలి. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలసంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని ఎంచుకోవాలి. ఆకుపచ్చని చీర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చీర ఆకుపచ్చ గాని ఎరుపు రంగు లేదా పసుపు రంగులో ఉంటే శుభప్రదం. గంధం అమ్మవారి పటానికి పెట్టేందుకు, ముత్తైదువులకు పూసేందుకు. రెండు డజన్ల తమలపాకులు అమ్మవారి కలసానికి, ముత్తైదువులకు తాంబూలం ఇచ్చేందుకు. రెండు డజన్ల అరటిపళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర డబ్బులు, పసుపు, కుంకుమ ఇవన్నీ తమలపాకులో పెట్టి వాయనంగా ఇవ్వడానికి. మామిడి ఆకులు ఇంటి గుమ్మాలకు కట్టేందుకు, కలసంలో పెట్టడానికి, పూజ గదిని అలంకరించడానికి. దారపు రీలు తోర పూజ సమయంలో అమ్మవారికి మనకి కంకణాలు కట్టుకోవడానికి. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి వేలకులు వేసిన పానకం చేసి అమ్మవారికి నివేదన చేయడం మంచిది. వడపప్పు నివేదించడానికి పెసరపప్పు. చలివిడిని నివేదించాలనుకుంటే దానికోసం బియ్యపు పిండిని, బెల్లంని ముందు రోజే రెడీ చేసుకోవాలి. ఆనవాయితీ ప్రకారం పూర్ణాలు, గారెలు, పరమాన్నం, దద్దోజనం, పులిహోర, శనగలు తయారు చేసుకోవాలి. పంచామృతం తయారు చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, బెల్లం సిద్ధం చేసుకోవాలి. అలాగే ఐదు రకాల పళ్లను సిద్ధం చేసుకోవాలి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, దానిమ్మ, నారింజ, ద్రాక్ష పళ్లను నివేదించవచ్చు. రాగి, ఇత్తడి లేదా వెండి చెంబు కలసం పూజ కోసం. రెండు కొబ్బరికాయలు, ఒకటి కలసం మీద ఉంచడానికి, మరొకటి అమ్మవారికి నివేదన చేయడానికి. రెండు జాకెట్ ముక్కలు, ఒకటి కలసంపై ఉంచేందుకు, మరొకటి చీరతో పాటుగా వాయనం అమ్మవారికి ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలు వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొని ఉంచుకోవాలి.
రెండు పీటలు అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండోది కలశాన్ని స్థాపించేందుకు. ఒకటే పీట కనుక ఉంటే కలశాన్ని ఉంచేందుకు అరటి ఆకుని కానీ విస్తరాకులను కానీ ఉపయోగించవచ్చు. రెండు వందల గ్రాముల బియ్యం. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని నిలపాలి. అరకిలో శనగలు అమ్మవారికి వాయనం ఇవ్వడానికి, నైవేద్యంగా పెట్టడానికి, ముత్తైదువులకు తాంబూలంలో పంచేందుకు. వీటిని ముందు రోజునే నానబెట్టుకుని ఉంచుకోవాలి. విడి పూలు అమ్మవారికి ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు. గులాబీలు, కలువ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఐదు రకాలు లేని పక్షంలో తెలుపు లేదా ఎరుపు రంగులతో పూజించాలి. రెండు పూలమాలలు అమ్మవారి పటానికి, కలశానికి ఎరుపు లేదా తెలుపు రంగు పూలమాలలను వేయాలి. ముగ్గు వేయడానికి బియ్యపిండి, పసుపు కొమ్ములు రెండు, పసుపు కుంకుమలు అమ్మవారి కలశానికి, పీటకు అద్దేందుకు, అమ్మవారికి ముత్తైదువులకు తాంబూలంలో ఇవ్వడానికి. రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయనంలో ఇచ్చేందుకు. చీర అమ్మవారికి పూజలో సమర్పించేందుకు ఒక చీర. ఇది ఆకుపచ్చ లేదా ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. ఇవే కాకుండా మన శక్తి కొలది అమ్మవారికి నివేదించడానికి పిండి వంటలు చేసుకోవచ్చు. దీపారాధన చేయడానికి రెండు కుందులు. అమ్మవారికి తామరవత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి ఆ ఒత్తులు చేసుకుని దీపారాధన చేయాలి. ఆచమనం చెప్పడానికి పంచపాత్ర, ఉద్ధరిణి, చిన్న పళ్ళెం. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, అగరవత్తులు, అక్షింతలు. వీటన్నింటినీ నివేదన చేయడానికి ఒక గంట. అగ్గిపెట్టి ముఖ్యంగా ఉంచుకోవాలి. వీటన్నింటినీ ముందు రోజే సిద్ధం చేసుకుని ఒక దగ్గర పెట్టుకుంటే పూజ చేసే సమయానికి టెన్షన్ లేకుండా శ్రద్ధగా పూజ చేయగలుగుతాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.